హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఏంటని చూస్తున్నారా? ఇది వచ్చేసి పట్టా పేగు అంటారు కండి, కొంతమంది బోటి అంటారు కదా, అవండి. ఇవైతే క్లీన్ చేసేసుకొని ఉడకబెట్టుకున్నామండి ఇట్లా. ఈరోజైతే పట్టా పట్టా పేగు కర్రీ ఎలా చేయాలి ఏంటనేది నా స్టైల్లో నేను ఎట్లా చేస్తాను ఏంటనేది మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ చూసేసేయండి. ఇది వచ్చేసి కొవ్వు అండి. కొవ్వునైతే ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లడ్ అనమాట. బ్లడ్ దీన్ని ఇట్లా హాట్ వాటర్లో ఉడికించేసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఓకేనా? కర్రీ ఎట్లా ఉంటుంది ఏంటనేది వీడియో రూపంలో మీకు అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ప్లీజ్ చూసేసేయండి. ఓకేనా? వచ్చేసేయండి, ఎలా వండుతాను ఏంటో చూసేద్దరు. అయితే దా కర్రీలోకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే పెద్ద ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. వీటి నుంచి పేస్ట్ అయితే రెడీ చేసేసుకుంటాను. ఓకేనా? ఫైనల్లీ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇంకా కర్రీ ఎలా చేద్దాం ఏంటనేది వీడియో రూపంలో చూసేద్దాం, వచ్చేసండి. ఓకేనా? ఫస్ట్ అయితే బాండీని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. పొయ్యి పెట్టే పొయ్యి మీద పెట్టేసేసుకున్న తర్వాత కర్రీకి అవసరమైనంత ఆయిల్ అయితే మనం పోసుకోవాలి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత నాకు తెలిసి ఫ్రైకి అంటే పొట్ట ఫ్రై కదండి, ఫ్రైకి అయితే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పొట్ట పేగు ఉంది కదండి, బోటి, ఆ బోటిని అయితే ఇట్లా ఆయిల్లో వేసేసుకోవాలి. కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపును ప్లస్ సాల్ట్ కానీ ఉప్పు కానీ మీకు అవైలబుల్గా ఏది ఉంటే అది వేసుకోవాలండి. కొంచెం నేనైతే ఉప్పు ఉంది కదా, ఉప్పు వేసేసుకుంటాను. ఇట్లా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఏమైనా వాటర్ ఏమైనా మనం ఉడకే ఉడకబెట్టాం కదా ఈ బోటి అనేది, కొంచెం వాటర్ అనేది పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా వాటర్ అంతా పోయి ఇట్లా డీప్ ఫ్రై అయ్యేంత వరకు మనమైతే వీటిని ఫ్రై చేసుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. స్మెల్ ఉంటుంది కాబట్టి స్మెల్ లేకుండా బాగా డీప్ ఫ్రై చేసుకుంటే అంత స్మెల్ కూడా ఉండదండి. ఓకేనా? ఎర్రగా బాగా ఎర్రగా డీప్ ఫ్రై అయ్యేదాకా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి బోటిని. ఎర్రగా ఇట్లా ఎర్రగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రక్తపు ముక్కలు అంటే బ్లడ్ ఉంది కదండి, దాన్ని అయితే ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం అయితే వేసుకుంటున్నాను. విడిగా కూడా మనం దాన్ని ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే వీటిలో కొంచెం వేసుకున్నాను. ఇట్లా వేసుకొని బాగా తిప్పేసుకొని కళ్ళి తిప్పుకోవాలండి. అది కూడా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టుకున్నాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం
దాన్ని నాకు ఇచ్చేనా ఎంత?
అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం వేసేసుకుందామండి. కొంచెం గ్రేవ్గా ఉంటుంది, ఫ్రై ఫ్రైగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే గ్రేవ్గా కూడా చేసుకోవచ్చు. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తిప్పేసుకోవాలండి. తిప్పుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా కొంచెం పుదీనా వేసుకోవాలండి. పుదీనా ఈ టైంలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా మొక్కలకి బాగా పడుతుంది, బాగుంటుంది. ఓకేనా? ఇట్లా బాగా తిప్పేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ స్మెల్ పోయేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇట్లా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత వేసిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనమైతే కొంచెం కారం కారం వేసుకుందామండి. ఇట్లా కారం వేసుకొని ఇట్లా కారం వేసుకొని తిప్పుకున్న తర్వాత అండి, కారం వేసేసిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర ఉంది కదా, గార్నిష్ కోసం పుదీనా కొత్తిమీర ఫినిషింగ్ టచ్ చేసేసుకోవాలండి. గరం మసాలా అంటే గరం మసాలా కూడా వేసేసుకోవాలి, చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. గరం మసాలా కూడా వేసేసుకున్నామండి. నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కదా గరం మసాలా, గరం మసాలా కూడా వేసుకొని తిప్పేసుకుందామండి. తిప్పేసుకున్న తర్వాత ఎంతో ఎంతో టేస్టీ టేస్టీ అయినా మన బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పొట్ట పేగు బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. ఓకేనా? Thank you for watching.